హలో ఫ్రెండ్స్, మనం రామాయణం చూస్తూ ఉంటాం. ఇప్పుడే కాదు, మనకు తెలిసిన రామాయణం చాలా ఉంది. సో సిరీస్లో, వెబ్ సిరీస్లో, మూవీస్లో చూస్తుంటాం. హాట్స్టార్లో వచ్చే రామాయణం కూడా చూస్తాం. కానీ నిజాలు అబద్ధాలు పక్కెట్టండి. సో ఏ చేసినా ధర్మం కోసం. సో ఈరోజు ఆ ఇంట్రెస్టింగ్ ఒక టాపిక్ లాగా చెప్తున్నాను. సో ఇది మీరు కామెంట్లో చెప్పండి. సో రాముడు is a legend, అంటే ప్రపంచంలో ఏకైక వ్యక్తి ధర్మం గురించి బతికిండు రాముడు మాత్రమే. సో మిగతా వల్ల కాదు. సో ఈరోజు చెప్పే క్వశ్చన్ ఏంటంటే, రాముడు బాగా ఏడ్చాడు, ఎక్కి ఎక్కి ఏడ్చాడు. సో ఎందుకు ఏడ్చాడు? సో రామాయణంలో బాగా ఏడ్చింది ఏకైక సందర్భంలో సీతను రావణాసురుడు తీసుకుపోయినప్పుడు కాదు, రాముడు 14 సంవత్సరాలు వనవాసం అనుభవించినందుకు కాదు, ఎందుకంటే వాళ్ళ తండ్రి మాట వల్ల అనుభవించాడు. సో ఒక ఎవరి వల్ల కన్నీళ్ళు పెట్టుకున్నాడు, అది మీరు కామెంట్లో చెప్పండి, ఆమె పేరుతో సహా చెప్పండి. సో ఒక తల్లి వల్ల గుండె పగిలేలా ఏడ్చాడు, ఎందుకు అనేది మీరు కామెంట్లో చెప్పండి. సో రావణాసురుడు వల్ల కాదు, సీతమ్మ వల్ల కాదు, వనవాసం వల్ల కాదు, కానీ ఒక వ్యక్తి వల్ల చాలా బాగా ఏడ్చాడు. ఆ వ్యక్తి పేరు చెప్పండి. సో ఎందుకు రీజన్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది క్వశ్చన్. Thank you. జై హింద్.